రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఏపీలో కూటమి బరిలోకి దిగుతుందన్నారు ఉంగుటూరు జనసేన అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు. ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమడోలులో భారీగా బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో గ్లాస్ గుర్తుకు ఓటు వేసి కూటమి అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలన నుంచి ప్రజలకు విముక్తి కల్పించడం కోసమే కూటమి ఏర్పడిందన్నారు. కూటమితోనే ప్రజల సమస్యలు తీరుతాయని ధర్మరాజు చెప్పుకొచ్చారు.
భీమడోలు మండలం మొత్తం ప్రతి గ్రామం కూడా రాబోయే సార్వత్రిక ఎన్నికలు రేపు పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల సందర్భంగా మేము అందరం కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా గ్లాసు గుర్తుపై ఓటేయమని ప్రజ ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తానికి మేము ప్రయాణం జరుగుతుంది. అలాగే ఎంపీ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై ఓటు వేయమని అందరినీ కూడా అడగడానికి మేము వెళ్ళడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి లేదు, అలాగే ఎక్కడా కూడా మౌలిక వసతులు లేవు. ఇవన్నిటిని కూడా ప్రజలు మీరు రేపు పొద్దున రాబోయేది మీరే, మీరు ఇవన్నీ పనులు చేసి పెడతారని అందరూ అడగటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ కూడా మా బాధ్యత, మా బాధ్యత ప్రకారం మేము ముందుకు తీసుకెళ్తామని మాది అదే అభివృద్ధి, అభివృద్ధితో పాటు సంక్షేమం అనేది ఉంటుందని అందరికి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో మన భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ భావితరాల భవిష్యత్తు కానీ ఉండాలంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఉంటే కానీ, లేకపోతే ఈ వైఎస్ఆర్సీపీ చేసిన అరాచకాలకి చాలా మంది బలి అయిపోయి అందరూ కూడా తీవ్ర మనోవేదంతో ఉండి రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు వస్తాయా, మనం ఈ వైఎస్ఆర్సీపీ నుంచి విముక్తి పొందుతామని రెడీగా ఉండి వాళ్ళందరూ కూడా గ్లాసు గుర్తుకి ఓటేయడానికి అలాగే సైకిల్ గుర్తుపై ఓటేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
ఓటమి భయంతో వైసీపీ వాళ్ళు భౌతిక దాడులు చేస్తున్నారు సార్, దాని మీద మీ అభిప్రాయం?
ఎవరు ఎన్ని దాడులు చేసినా ఏమి చేసినా ఇక్కడ మా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ అందరూ కూడా వాళ్ళని ఎదుర్కొంటూ కలిసికట్టుగా వాళ్ళని ఎదుర్కొని, ఎందుకంటే వాళ్ళ రాక్షస పాలన మనం చాలాసార్లు చూసాం, చాలా అనుభవించి చాలా అవమానాలు కానీ ఇలా భౌతిక దాడులు కానీ దొంగ కేసులు కానీ అనేక వాటిని ఎదుర్కొన్నారు. ఈ పెద్ద లెక్కే కాదు, ఎందుకంటే ఇంకా నాలుగు రోజుల్లో దాన్ని ఇంటికి పంపేందుకు మా అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. రాబోయేది ఎంతసేపు కూడా మేము రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తును ఆలోచించుకునే ఇది ప్రజాప్రభుత్వం ఏర్పడబోతుందని.